GMK ట్రస్ట్ మరియు మైనారిటీ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ వారి ఆధ్వర్యంలో ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ చేయడం అభినందనీయమని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. సోమవారం తాండూరు పట్టణంలోని వైట్ ప్యాలెస్ నందు GMK ట్రస్ట్ మరియు మైనారిటీ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ వారు మహిళలకు ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా M L A Manohar Reddy, Z P chairperson Sunitha Mahender Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉపాధి లేని నిరుపేదలకు కుట్టు మిషన్ అందించి వారికి చేయూత అందించడంలో అభినందనీయమని అన్నారు. GMK ట్రస్ట్ మరియు మైనారిటీ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ వాళ్ళు చేస్తున్న సేవా కార్యక్రమాలకు నా సహాయ సహకారాలు ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్, స్థానిక కౌన్సిలర్లు, నాయకులతో పాటు పలువురు పాల్గొన్నారు.
हमेशा शुक्रिया अदा करता हूँ आप लोग मेरे को मौका दिया इस बात का, यहाँ पर आकर आप लोगों के सामने अल्लाह के फजल से जो है कुछ बात बोलने का, कुछ बात पेश करने का भी मौका मिला और अल्हम्दुलिल्लाह अल्हम्दुलिल्लाह। मेरे को इस बात की खुशी है, हमारी जो ख़वातीन है जो अल्लाह के फजल करम से जो है कुछ मशीन का काम है, टेलरिंग है और जो है डिज़ाइन जो है उसको मेहंदी का डिज़ाइन का ऐसा कुछ काम करके जो अपनी अपनी तरफ से अपने पैरों पे ठहर के किसी की मोहताजी नहीं रहना, खुद अपने आप पे अपने बलबूते पे कुछ करना बोल के जो ये काम सीखे तो मर्द हजरात जो बात मर्द हजरात को जो है बेकार रहते हैं, कम से कम ख़वातीन को देख के तो उन लोगों को भी थोड़ी बात समझ में आना चाहिए। बेकार वक्त गुजारने के बजाय जो है कुछ करना चाहिए। तकरीबन लोग जो है मैं मैं माशरे की जो हालत देख कर बोल रहा हूँ, क्योंकि तकरीबन लोग क्या होता भाई, क्या कर सकते हैं, कुछ हमारे को सपोर्ट नहीं है, कुछ मदद नहीं है, हम क्या करना ऐसा सोचते हैं। तो ऐसा सोचने के बजाय अल्लाह की ज़ात पे यकीन रखना चाहिए। अल्लाह असबाब बनाने वाले हैं, रिज़्क देने वाले अल्लाह है। अल्लाह रब्बुल इज़्ज़त जो है हिम्मत तन्हा मदद खुदा, तो हिम्मत करके आगे बढ़ो, अल्लाह रास्ते खोलते। तो हमारे अंदर एक कॉन्फिडेंस पैदा होना चाहिए कुछ करने का। तो हर कोई मदद लेने के बजाय मदद करने की नीयत रखेंगे तो अल्लाह ताला मदद करने वाला बनेगा।
తాండూరు నియోజకవర్గంలో ఎక్కడ ఆపదలో ఉన్నా నా భాగస్వామ్యం దాంట్లో తప్పకుండా నేను ఎక్కడ ఉన్నా సరే నా పుట్టినటువంటి గడ్డను మర్చిపోను. ఇక్కడ ఎవరు ఇబ్బందులు ఉంటే ఖచ్చితంగా నేను వాళ్ళకి సాయం చేస్తానని చెప్పి మన ముందున్నటువంటి మన ముజీబ్ ఖాన్ ముజీబ్ ఖాన్ గారికి, స్థానిక కౌన్సిలర్ సోదరుడు రాజు గారికి, రౌత్ రంజాన్ మీకందరూ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ అడ్వాన్స్. ఈ రోజు డబ్బు సంపాదించడం ప్రతి ఒక్కరి కల అయినా కానీ సంపాదించినటువంటి డబ్బుల్లో దానం చేయాలన్నటువంటి దానం మంచి హృదయం మాత్రము అది కొంతమందికే ఉంటది. అది మన అదృష్టము. ఈ రోజు మీకు దాతలు దొరికి ఈ దాతల ద్వారా ఒక స్త్రీ నైపుణ్యాన్ని బయటకు తీసి వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చడమే కాకుండా ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికెట్ ఇస్తే ఇస్తే మరి ఇబ్బందులు పడతారు. వాళ్ళకి పర్మనెంట్ గా ఒక అసెట్ ఇచ్చి ఏదైనా వాళ్ళకి పర్మనెంట్ గా మనం దారి చూపిస్తే ఆ కుటుంబం కూడా బాగుపడుతుందని ఒక మంచి ఉద్దేశంతో. ఎందుకంటే మనం గతంలో చూస్తాం, ఒక స్త్రీ ఇంట్లో బాగుపడాలంటే ఆ కుటుంబం అంతా కూడా ఈరోజు ఏ క్షేమంగా ఉండగలుగుతుంది, ఆ పిల్లల్ని పోషించుకోగలుగుతుంది, కుటుంబం అంతా కూడా మంచి ఉంటుందంటే కూడా స్త్రీ ఖచ్చితంగా సంపాదించిందంటే ఆ సంపాదన సృష్టించి ఈరోజు డోనర్ల మీద డోనర్స్ గా వీళ్ళు వాళ్ళకి ఇవ్వడం, మీరందరూ కూడా ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే తప్పకుండా నా వంతుగా నేను ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా తప్పకుండా మీ ఎంబడి ఉండి ఇలాంటి సేవా కార్యక్రమాలకు ఖచ్చితంగా నా వంతుగా నేను ముందుంటామని చెప్పి కూడా.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.